హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Tirupati జిల్లా Tirupati town నుంచి గురుస్వామి గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని Tirupati జిల్లా Tirupati town నుంచి గురుస్వామి గారు అయితే మనకి ఈ వీడియో పంపించున్నారు. ఈ వీడియోలో మీకు రెండు మంచి క్వాలిటీ గల పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. మొత్తం రెండు పుంజులు ఇవి. వీటి యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో సీతువ, రెండోది పండు డేగ అని చెప్తున్నారు. సీతువ పండు డేగలుగా వీటి యొక్క రంగులు చెప్తున్నారండి. మొత్తం రెండు పుంజులు ఇవి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనకి సీతువ యొక్క విషయం తీసుకుంటే ఎత్తు వచ్చేసరికి 23గా చెప్తున్నానండి. 23గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఈ సీతువ పుంజు యొక్క ఎత్తు అండి ఇది 23. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇంకా వయసు విషయం తీసుకుంటే కనుక 16 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 16 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క సీతువ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6,000 రూపాయలు చెప్తున్నారండి. 6,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి, 6,000 రూపాయలు. అలాగే రెండోది వచ్చేసి పండు డేగ అండి. ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 21గా చెప్తున్నారండి. హైట్ వచ్చి 21 అని చెప్తున్నారు. బరువు వచ్చి 3 కేజీలు అని చెప్తున్నారు. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అండి. సంవత్సరం వయసు గల పుంజు, 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. పండు డేగ పుంజు యొక్క వయసు అండి ఇది. ధర వచ్చేసరికి 4,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా, అంటే ఒకళ్ళే కనుక రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి, అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. రెండు పుంజులు కనుక కలిపి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చండి. ఇకపోతే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా Tirupati town వాళ్ళు కానివ్వండి, Tirupati చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే, అంటే రెండు పుంజులు కాబట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక మీకు కూడా బాగుంటుందండి. అలాగే నేనైతే ఆయన నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. వీలైనంత వరకు నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే ఒకవేళ పుంజులు నచ్చితే కనుక మనం ధర మాట్లాడుకుని మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా మనతో తెచ్చుకోవచ్చు. కాబట్టి నేరుగా వెళ్ళి చూసుకుంటే మాకు కూడా బాగుంటుంది, మీకు బాగుంటుందండి. అలాగే వీలు కుదరని పక్షంలో, మీకు కుదరని పక్షంలో వీడియో కాల్ చేసి చూసుకొని, అలాగే మీకు నమ్మకం కుదిరితే కనుక మీరు మీకు నచ్చిన ధరకి అంటే మాట్లాడుకొని ధర మాట్లాడుకొని వాళ్ళకి కూడా ధర నచ్చితే కనుక మీకు ట్రాన్స్పోర్టేషన్ చేయించుకుంటే ఇబ్బంది లేదు. నేనైతే మాత్రం ఆయన నెంబర్ ఇస్తాను కాబట్టి ఆయనతో అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.